Mass TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై YCP నాయకుల దాడి నిరసిస్తూ పెనుగొండ సబ్ కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టిన జర్నలిస్టులు మద్దతు తెలిపిన తెలుగుదేశం, సిపిఎస్, సిపిఎం, బీజేపీ. దాడికి పాల్పడ్డ వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని జర్నలిస్టులు డిమాండ్. కృష్ణపై దాడి అమానుషం, పాత్రికేయులపై దాడులు చేస్తే సహించే ప్రసక్తే లేదు అంటూ హెచ్చరిక. జర్నలిస్టులపై దాడులు పునరావృతమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్న జర్నలిస్టులు.
దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన YCP గుండాలను వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు బాలరాజు గారు తోటి టీడీపీ దేశంలో ఉన్నామా అనే పద్ధతిలో మనం ఆలోచన చేయగలిగితే ఎక్కడున్నామనేది మనకే అర్థమవుతుంది. ప్రజలకు సంబంధించిన పార్టీలకి మూల స్తంభంగా ఉన్నటువంటి ఈ మీడియాని, మీడియా హక్కుల్ని
వాళ్ళది మంది వేరే ఇస్తాం.
మేము బజార్లో తిరగడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి.
మనం సపరేట్ ఇద్దాం. అరుణ్ అది ఫోటో దీప. ఉండండి ఉండండి ఉండండి.
మహిళలకు, ఒక పక్క యువతకు అన్ని రంగాల్ని నిర్వీర్యం చేసి ఎల్లప్పుడూ ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు సైతం పక్కన పెట్టి ఏ సమయమైనా ఏ ఊరు ఫోన్ అటెంప్ట్, ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా, ఎక్కడ గొడవ జరిగినా, ఎక్కడ రాజకీయ నాయకుల మీటింగ్లు, పార్టీలకు అతీతంగా పోరాటం చేసే ప్రెస్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాను నిన్నటి రోజు సిద్ధం సభలో ముఖ్యమంత్రి సాక్షి. ఎంత బాధాకరం అంటే మనం ఏ రాజ్యాంగంలో ఉన్నామో కూడా అర్థం కావడంలా. నిజంగా అది అంబేద్కర్ రాజ్యాంగంపై రాజారెడ్డి రాజ్యాంగం ఈ ఆంధ్రప్రదేశ్ చెల్లుతా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ మనం ఆలోచించుకోవాల్సింది ఒకటే, ఎందుకంటే ఎల్లవేళలా పార్టీలకు అతీతంగా పనిచేసే press media, electronic media, press మీడియాకు ఇలాంటి అన్యాయం జరిగిందంటే సామాన్యమైన ప్రజలు ఏ విధంగా సఫర్ అవుతున్నారో కూడా మనం అందరం ఆలోచించాలి. ఇదే విధంగా ఈ రోజు మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎల్లవేళలా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు మేము అందరం సపోర్ట్ గా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఇలాగే జరిగితే ఇంకా మనం రోడ్ల మీద తిరగడానికి కూడా భయపడవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సిద్ధం సిద్ధం అంటున్నది, ఎందుకంటే మేము ఇలా కొట్టగలము, ఇలా కేసులు పెట్టగలము, భయపెట్టగలమని సిద్ధం అంటున్నాడు. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డికి సిద్ధంగా సంసిద్ధంగా ఉన్నాం, ఆయనకి బుద్ధి చెప్పడానికి కూడా ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ, మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? సుమారుగా 5,000 మంది పోలీసులు అక్కడ ఉన్నారు. 5,000 మంది పోలీసులు ఉంటే ఒక వ్యక్తిని అంతమంది గుమ్మకూడి కొడుతున్నా కూడా పోలీసులు రాలేదంటే ఏంటి దీనికి కారణం? నిజంగా ఈ రోజు విలేకరులు జరుగుతుంది, రేపు పోలీసులకు జరుగుతుంది, రేపు ప్రతి ఒక్కరికి జరుగుతుంది. కాబట్టి మనం అందరం ఏకమై మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని కూడా తెలియజేస్తూ, మేము ఎల్లవేళ మరొకసారి ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు తెలియజేసేది ఒకటే, మేము ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఎప్పుడు ఇలాంటి విలేకరులపైన దాడులు జరగలేదు. మొన్న మన వలస వచ్చిన ఉషశ్రీ గారు కూడా కళ్యాణదుర్గంలో గెలవలేక పెనుగొండకు వచ్చిన ఉషశ్రీ కూడా మన చాలకూరులో ఇదే విధంగా మీడియా వాళ్ళు వీడియో తీస్తుంటే వాళ్ళకు కావాల్సిన గన్మ్యాన్లు, నాయకులు వచ్చి ఆ వీడియో, ఆ ఫోన్స్ తీసుకొని డిలీట్ చేయాల్సిన పరిస్థితి ఏముంది? వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది, వాళ్ళు చేసే పని, ఆ విలేకరులు చేసే పని అది. వాళ్ళ ప్రజలకు ఏం జరుగుతుందో తెలియజేయాల్సిన బాధ్యత వాళ్ళది ఉంది. కాబట్టి ఇలాంటి అరాచకాలు YCP నాయకులు రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి మనమందరం ఏకమై ఈ పోరాటం చేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై.